ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అందరి అత్తయ్య.
సురేష్ అన్నట్టుగా.
ఓకే, మీరు పెడతానే.
చెప్పాను నేను చేస్తారా?
ఇలా బావి కాడికే.
Very good.
బావి కాడికి. మీరు పిలవద్దు, నడుతూనే ఉంటుంది. పడ్డది పో, అయిపోయింది. ఎప్పుడో చూడకుండానే పడుతుంది అది.
ఏ సీను, మా ప్రియతమ నాయకురాలు, All India Congress Party general secretary, Wayanad parliament member అయిన శ్రీమతి ప్రియాంక గాంధీ గారి జన్మదినోత్సవం సందర్భంగా జమ్మికుంట పట్టణంలో కేక్ కట్ చేసి స్వీట్ల పంపిణీ చేసి సంబరాలు చేసుకోవడం జరిగింది. జమ్మికుంట కాంగ్రెస్ పార్టీ మరియు యూత్ కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్, యువజన కాంగ్రెస్, ఎస్సీసెల్, బీసీసెల్ మరియు Huzurabad Congress party, block B Congress party పక్షాన వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు రాబోయే రోజుల్లో ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని, ఉన్నత పదవులు చేపట్టాలని వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు మొలుగూరి సదయ్య గారి ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌక్ వద్ద గౌరవ శ్రీ వైనాడ్ ఎంపీ, ఏఐసిసి ప్రధాన కార్యదర్శి అయినటువంటి ప్రియాంక గాంధీ వాడ్రా గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. వారు తొలిసారిగా ఎంపీగా వైనాడ్ నుండి ఎన్నిక కావడం, అదేవిధంగా శీతాకాల సమావేశాల్లో పార్లమెంట్లో మహిళల పక్షాన వారు తనదైన శైలిలో గొంతును వినిపించి మహిళలు ఎక్కడ కూడా తక్కువ కాదని చూపించడం జరిగింది. వారు చేసిన పోరాటంలో వారిపై కేసు కూడా పెట్టడం జరిగింది. ఇలాంటి ప్రియాంక గాంధీ గారిపై ఎన్ని కేసులు పెట్టినా కూడా వెనక అడుగు వేయకుండా ముందుకు సాగే విధంగా వారు వారి ధైర్యశాలిని చూసి యావత్ దేశమంతా కూడా మహిళలు అంతా కూడా యువత అంతా కూడా వారిని ఆదర్శంగా తీసుకొని ముందుకు పోతారని ఆశిస్తూ వారికి హుజురాబాద్ నియోజకవర్గ పక్షాన వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఈ దేశానికి వారి అమ్మమ్మ గారు ఇందిరాగాంధీ గారు ఏ విధంగా అయితే సేవలు అందించారో వారు కూడా అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై హింద్, జై కాంగ్రెస్.
పుట్టినరోజు సందర్భంగా ఇలా భారీ ఎత్తున ఇలా సదన్న మూలుగురు సదన్న ఆధ్వర్యంలో ఇలా మోత్కులపల్లి చౌరస్తాలో ఇలా కేక్ కోయడం జరిగింది. దాని సందర్భంగా ప్రియాంక గాంధీ ఆరోగ్యాలతోటి, ఆయు ఆరోగ్యాలతో మంచిగా ఉండాలని చెప్పనని కోరుకుంటున్నాను.